హే సా,
ఏంటి ఏంటి వాడు ఫ్యూచర్ చెప్పు. వాడు నా కొడుకు, నా ద్వారా ఈ ప్రపంచానికి ఇంట్రడ్యూస్ అయ్యాడు. కంటికి రెప్పలా కాపాడుకోవాలి. What kind of shit? ఎందుకు అర్థం చేసుకోవాలి? I'm least concern. కనీసం సారీ చెప్పాలనే కామన్ సెన్స్ లేదు. Cultureless fellow.
ఏమన్నా కల్చర్లెస్ నాకు లేదు. అది నేర్పించడానికి ఎవడు లేడు. ఏం చేయమంటావు?
Surya, what has gotten into you? Why, what are you doing? Sir, aren't you the author, Vivek Ravipati? Surya, you know who he is? Arey, Surya. Sir, I'm so sorry about his behavior.
It's okay.
I'm a big fan of your work. I've literally read all your books. Thank you so much, sir. I'm again sorry for whatever happened. ఏంటి ఇంత కోపమా? చూడు ఎంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళు.
పెచ్చనా కొడుకు, రేపటి నుంచి ఎప్పటికీ నవ్వలేడని నాకు తెలియదు.
ఓయ్ ఓయ్ ఓయ్, అంటే ఏంటి నీ ఉద్దేశం? మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా? దా ఇప్పుడే పెళ్లి చేసుకుందాం. నీ నవ్వు ఎలా ఎగురుతుందో చూస్తాను. ఇక్కడే అంటించేస్తాను.
పెళ్ళా? ఏం మాట్లాడుతున్నావు?
ఓయ్ అరే ఆగు. ఈరోజు సార్కి మూడ్ బాగాలేదు, ఈ రోజు వద్దు, రేపు చేసుకుందాం. ఏమంటావ్?
ఇలా హ్యాపీగా ఉంటా ఇష్టం లేదా? ఈ పెళ్లి కావాలేంటి? బానే ఉన్నాగా.
బానే ఉన్నాం. మనం greedy. I want be much more happier. నాకు ఇంకా కావాలి, ఇంతకన్నా కావాలి.
అయితే మనం ఎప్పటికీ పెళ్లి చేసుకోకూడదు, నువ్వు హ్యాపీగా ఉండాలనుకుంటే.
Stop joking Surya. అంటే మనం ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా ఇలానే ఉంటామా?
అంతే కదా.
సూర్య, సూర్య ఆగు. I'm not against live in relationships, but I'm uncomfortable.
తప్పేంటి? ఓ కరెక్టే. అందరి ముందు తాళి కట్టేసి హలో వైశాలి is mine అంటే నీకు ఓకే. అయినా మనిద్దరం కలిసి ఉండడానికి సొసైటీ పర్మిషన్ ఎవరికి కావాలి?
ఆగు, అసలు మ్యారేజ్తో నీకు ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లమే పెళ్ళనే కాన్సెప్ట్. ఒక్కడన్నా హ్యాపీగా ఉన్నాడా? ఒక్కడు ఉండడు. అందరూ ఉన్నట్టు నటిస్తారు అంతే.
ఏం మాట్లాడుతున్నావు సూర్య? మనం పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండమా?
పెళ్లి చేసుకొని హ్యాపీగా లేకపోతే ఎవరైనా ఎందుకు కలిసి ఉంటారు?
కాంప్రమైజ్, సర్దుకోవడం అనే ఒక్క కాన్సెప్ట్ తీసేస్తే ప్రపంచంలో ఒక్క పెళ్లి నిలవదు వైషు. అయినా కలిసి ఉండి హ్యాపీగా ఉందా అంటే పెళ్లి చేసుకుని కాంప్రమైజ్ అవుతా ఉంటావు ఏంటి? అర్థం చేసుకోవాలని ట్రై చేయి.
I'm trying సూర్య, కానీ నిన్ను అర్థం చేసుకోవడం నా వల్ల అవ్వట్లేదు.
ఏ, నీకు అసలు ఎలా చెప్తే అర్థం అవుతుంది? మా అమ్మా నాన్నలు కూడా ప్రేమించే పెళ్లి చేసుకున్నారు, మనకన్నా చాలా ఎక్కువగా. సడన్ గా ఇంకో రోజు కెరీర్ గుర్తొచ్చింది. చాలా ఈజీగా I want follow my passion అని వెళ్ళిపోయాడు మా అమ్మను వదిలేసి నా కళ్ళ ముందు. అయినా పెళ్లి చేసుకోవడానికి కారణమైన అదే ప్రేమ వాళ్ళని విడిపోకుండా ఎందుకు ఆపలేదు? ఎందుకంటే కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోకూడదు వైషు. కలిసి ఉండకపోతే చచ్చిపోతాం అనుకున్నప్పుడు చేసుకోవాలి. ఆ ఫీలింగ్ ఆ రోజు మా నాన్నకు లేదు, ఇప్పుడు నాకు లేదు. అంతెందుకు, రేపు నీకు ఉంటుందని నమ్మకం ఉందా? గ్యారంటీ ఇవ్వగలవా? ఇవ్వలేవుగా. ఈ ఒక్క విషయం చాలు, రేపు నువ్వు నేను మా బాబులా బిహేవ్ చేయడానికి. అర్థమైందిగా?
నువ్వు చెప్పింది అర్థం చేసుకోవాలని ఉంది సూర్య, కానీ నా వల్ల.
నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? నాకు బుద్ధి లేదు, ఇక్కడ దాకా వస్తే కానీ అర్థం కాలేదు. నీకు నాకు మధ్య ఉన్న దూరం ఎప్పటికీ అందుకోలేనంతని. ఇది వర్కౌట్ అవుదా? వర్కౌట్ అవుదా? Let's breakup Vaishu.
ఆగు సూర్య, నా మాట విను. కోపంలో నువ్వేం చెప్తున్నావు నీకన్నా అర్థమవుతుందా? ఎప్పుడో విడిపోదామని భయపడి ఇప్పుడే విడిపోవడం ఏంటి? స్టూపిడ్ గా లేదా నీకు? Why won't you understand?
ఎలా? నేను చెప్పేది నీకు అర్థం కావట్లేదు, నువ్వు చెప్పేదాన్ని నేను కన్విన్స్ అవును. ఎక్కడితో వదిలే. మహా అయితే కొన్ని రోజులు, కొన్ని నెలలు, ఒక సంవత్సరం బాధపడతావు అంతేగా. తర్వాత అదే అలవాటు అయిపోద్ది.
నువ్వు చెప్పింది కరెక్టే సూర్య. కలిసి ఉండకపోతే బతకలేమనుకుంటేనే పెళ్లి చేసుకోవాలి. అది తెలియాలంటే ముందు విడిపోవాలి కదా.
Next month నేను యూరప్ వెళ్ళిపోతున్నాను టు do my PG. నీకు దూరంగా నేను, నాకు దూరంగా నువ్వు. No phone calls, no messages. నువ్వు అనుకున్నట్టుగానే will be technically separated. ఈ సంవత్సరంలో నీకు ఎప్పుడైనా అలాంటి ఫీలింగ్, అదే నేను లేకపోతే నువ్వు బతకలేవని అనిపిస్తే, నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు ఇక్కడే కలుద్దాం. Just give it a thought. నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా.
రాకపోతే?
అప్పటికి విడిపోయి సంవత్సరం అవుతుందిగా, అలవాటైపోతుంది విడివిడిగా బతకడం.
నేను వైశాలికి ఎంత దగ్గరో తెలియటానికి 800 కిలోమీటర్ల జర్నీతో పాటు సంవత్సరం నరకం చూడాల్సి వచ్చింది.
నువ్వు చేసిన పనికి ఏ అమ్మాయి నీకోసం రాదు. అలాంటిది డాక్టర్ నీకోసం వస్తుందా? రాదు.
అంత మాట అనకండి సార్. ఇప్పుడు దాకా తను రాకపోతే నేను చచ్చిపోతానన్న ఆలోచన మాత్రమే ఉంది. ఇంకొకసారి తను రాదు అని మాట వినిపిస్తే మిమ్మల్ని చంపేయాలనే ఆలోచన చాలా బలంగా అనిపిస్తుంది. దయచేసి శపించద్దు సార్.
मुझे मारेगा। तुम्हारी जोक सुनकर इनको भी हंसी आ रही है।